విశాఖపట్నంలోని షీలానగర్లో ఒక అపార్ట్మెంట్లో భారీ దొంగతనం జరిగింది. ఒక పెళ్ళింట్లో దొంగతనం జరిగితే ఎంత బాధగా ఉంటుందండి, ఆ కుటుంబం పరిస్థితి ఏంటి చెప్పండి. అయితే ఒక షీలానగర్లో ఉంటున్న ఒక కుటుంబం, ఆయన ఎల్ఐసిలో పనిచేస్తారంట. వాళ్ళ అమ్మాయి ఇన్ఫోసిస్లో హైదరాబాద్లో ఉద్యోగం చేస్తూ ఉందంట. వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు. అయితే పెద్ద కుమార్తె పెళ్ళంట. అమ్మాయికి ఆగస్టు 10వ తారీఖున ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారు. సెప్టెంబర్లో పెళ్ళిని పెట్టుకున్నారంట. అయితే లాకర్లో కొంత బంగారం, వెండి వస్తువులు చాలా కాలంగా ఉన్నాయంట. వాటిని అన్నిటినీ తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారంట. వాటిని మార్చేసి మళ్ళీ కొత్త వస్తువులు చేయించుకుందాము, ఇంకా శ్రావణ మాసంలో పెళ్లి కదా అని చెప్పేసి అన్నీ తెచ్చి ఇంట్లో పెట్టారంట. కూతురు పెళ్లి కోసం అని చెప్పేసి చీటీలు వేస్తే మళ్ళీ ఆ సమయానికి ఇవ్వలేకపోతారని చెప్పేసి ముందుగానే పాడుకుని ఆ చీటీ డబ్బులు తీసుకొచ్చారంట. అలాగే స్నేహితుల దగ్గర కొంతమంది దగ్గర అప్పు చేశారంట. ఎందుకంటే అప్పటికప్పుడు అడిగేమనంటే ఇస్తానన్న వాళ్ళు ఒకవేళ ఇవ్వకపోవచ్చు, ఏదైనా మంచిదని అన్నట్టు ముందుగానే ఆ డబ్బుని తీసుకొచ్చి ఇంట్లో పెట్టారంట. మొత్తం 20 లక్షల రూపాయల క్యాషు, 700 గ్రాముల బంగారు, అలాగే కొంత వెండి వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టారంట. మొత్తం ఆ అపార్ట్మెంట్లో 10 పోర్షన్లు ఉన్నాయంట. అయితే పైన ఉన్న ఫ్లాటు వీళ్ళదైతే ఇంటికి మొత్తం సున్నాలు, పెయింట్లు ఇలాంటివన్నీ వేయిస్తున్నారంట. అయితే కింద ఒక 2 రూములు ఉన్నాయంట, అవి కూడా వీళ్ళవేనంట. పనివాళ్ళు పనులన్నీ చేయడం, పెయింట్లు వేసేసరికి ఇంకా వాసన అదంతా భరించలేక సర్లే కింద పడుకుందాం ఒక 2 రోజులు అని చెప్పేసి కింద పోర్షన్లోకి వచ్చి పడుకున్నారంట. అయితే అప్పటి వరకు రాత్రి 11 వరకు కూడా అన్నీ సర్దుకున్నారు, పెట్టుకున్నారు. బీరువాల్లో అక్కడ తాళాలు వేశారు, అన్నీ చేసుకుని కిందకు వచ్చారంట. కరెక్ట్గా 12 నుంచి 4 గంటల సమయంలో ఈ దొంగతనం జరిగిందంట. అయితే అక్కడ సీసీ కెమెరాలు లేవంట. అది ఓల్డ్ బిల్డింగు, ఎప్పటి నుంచో చాలా కాలంగా వాళ్ళు ఉంటున్నారు, ఎవరూ కూడా సీసీ కెమెరాలు పెట్టించుకోలేదంట. అయితే గతంలోనూ బైకులు అవి పోవడము, ఆ వీధిలో స్కూటర్లు ఇలాంటివి చిన్న చిన్న వస్తువులు పోతే మళ్ళీ రికవరీ చేశారంట పోలీసులు పట్టుకొని. కానీ వీళ్ళింట్లో మాత్రం అసలు సీసీ కెమెరాలు అనేవి లేవంట. అయితే పనివాళ్ళు పెయింట్లు అవి వేయడం వల్ల ఒకవేళ పనివాళ్ళు ఏమన్నా దొబ్బేశారా అని చెప్పేసి వాళ్ళని విచారించారు, ఇంట్లో పని అమ్మాయిని విచారించారు, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కొంతమంది అనుమానంగా ఉన్న వాళ్ళు విచారించారు. కానీ ఎక్కడ కూడా జాడ అనేది తెలియలేదు. ఎవరొచ్చి తీశారో కూడా అర్థం కాలేదు. మరి ఈ అపార్ట్మెంట్లో కింద వీళ్ళు ఉండగా అసలు వీళ్ళని దాటి దొంగలు పైకి ఎలా వెళ్ళారో తెలియదు. అయితే ఆ పోర్షన్కి ఎదురుగాను పక్కగా ఉన్న వాళ్ళ పోర్షన్లకు కూడా బయట గడియలు పెట్టారంట. అంటే ఒకవేళ సౌండ్ వస్తే కనుక అందులో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా బయటకు రాకుండా ఉంటారని ప్రతి గుమ్మానికి కూడా గడియలు పెట్టారంట. దొంగలు బీరువాల్ని వాటిని అన్నిటినీ పగలగొట్టేసి వాళ్ళకి కావాల్సిన వస్తువులన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు. ఎవరు చేశారో తెలీదు, ఇంత సౌండ్ అనేది రాలేదు, మరి ఎలా పోయాయో తెలియదు. కానీ 20 లక్షల రూపాయలు, 700 గ్రాముల బంగారం. ఒక పెళ్ళింట్లో ఒక శుభకార్యం చేసుకుందామని డబ్బు తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఇలా దొంగల పాలైపోతే ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది చెప్పండి. కానీ వీళ్ళు చేసిన తప్పు ఏంటి అని అంటే పైన ఇంట్లో బీరువాలు అవి ఉండడం వల్ల ఆ బీరువాలు స్ట్రాంగ్గా లేవంట. ఎప్పుడో పాతకాలంవి అవి గట్టిగా ఇలా కొడితే వచ్చేసేలాగా ఉన్నాయంట. దానికి తోడు మామూలు తాళాలు వేశారు. ఆ పెయింట్లు అవి వేయించిన వాళ్ళు వెళ్ళిపోవడం వల్ల ఇంకెవరు వెళ్తారులే అని అన్నట్టు ఇంటికి తాళం వేసి కింద పోర్షన్లో పడుకున్నారు. ఇదే వాళ్ళు చేసిన తప్పు. ఎవరైనా సరే ఇలాంటి తప్పులు చేయకండి. ఒక పెళ్ళిళ్ళు, ఒక శుభకార్యం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఇంట్లో విలువైన వస్తువులు ఉంటాయి, డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఎందుకంటే మనం ముందుగానే అన్నీ తెచ్చిపెట్టుకుంటాం. షాపింగులు చేయాలి, బంగారాలు కొనాలి, లేదంటే ఏదో ఒకటి వస్తువులు కొనుక్కోవాలని డబ్బు బంగారాలు ఇంట్లో పెడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఇలా పని వాళ్ళ మీద కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద వదిలేసి ఏమీ పోవలేని తాళాలు పెట్టేసి అందరూ కలిసి ఎక్కడికన్నా వెళ్ళడం, లేదంటే ఆ పైన రూమ్లో వదిలేసి కింద పడుకోవడం, ఇగో వీళ్ళు చేసినట్టు చేశారని అంటే చూడండి ఈ రోజున ఎంత బాధపడే పరిస్థితి వచ్చిందో. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. పోలీసులు తొందరగా పట్టుకోలేకపోతున్నారు. పోలీసులు అందుకే చెప్తూ ఉంటారు, ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందర సీసీ కెమెరాలు పెట్టుకోండి, ఏదైనా ఇలాంటివి జరిగినప్పుడు మాకు పట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని ప్రతి ఒక్కరికి చెప్తారు. అయినా సరే ఎవ్వరు కూడా సీసీ కెమెరాలు పెట్టుకోరు. మరి వాళ్ళది ఓల్డ్ బిల్డింగ్ అయితే ఏంటండి, కొత్త బిల్డింగ్ అయితే ఏంటి, ఒక సీసీ కెమెరా పెట్టుకుని ఉంటే ఈవేళ తెలిసిన వాళ్ళే చేశారా, బయట వాళ్ళే చేశారా, అసలు ఏంటి ఏం జరిగిందనేది పట్టుకోవడానికి ఈజీగా ఉండేది. పాపం ఆగస్ట్ నెలలో ఎంగేజ్మెంటు, వచ్చే సెప్టెంబర్లో పెళ్ళి పెట్టుకున్నారు. ఇంత డబ్బు పోయింది అని అంటే వాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి. మధ్యకాలంలో ఇది భారీ దొంగతనం అనే చెప్పాలి. 20 లక్షల రూపాయలు అని అంటే నిజంగా ఎంత పెద్ద అమౌంట్ చెప్పండి. 700 గ్రాముల బంగారం అని అంటే ఈ రోజుల్లో బంగారం రేట్ ఎలా ఉంది? డబ్బు బంగారాలు దాచే విషయంలో ఒకరు నమ్మి పెట్టడం కానీ, ఇంటికి తాళాలు వేయడం కానీ, ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎవరో ఒకళ్ళు ఇంట్లో ఉండేలాగా చూసుకోండి. పెళ్ళిళ్ళు అనగానే దొంగలకి ఆ ఇంటి మీదే ఉంటుంది దృష్టి అంతా, ఏవో ఒకటి పెళ్ళింట్లో ఖచ్చితంగా దొరుకుతాయని. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందర సీసీ కెమెరాలు పెట్టుకోండి. సీసీ కెమెరా ఇంటి ముందు ఉంది అని అంటే మీ ఇంటి ముందు పోలీసులు కాపలా ఉన్నట్టే అని చెప్తారు. అయినా కూడా ఎవరూ వినిపించుకోరు, నిర్లక్ష్యంగా వదిలేస్తారు. చూడండి, ఏదైనా జరిగినప్పుడు బాధపడడం తప్ప ఏమన్నా చేయడానికి ఉందా? ఇప్పుడు ఆ పోలీసులకి ఆ దొంగలు పట్టుకోవాలి, దొరకాలి, ఇవన్నీ జరగాలి అని అంటే ఎంత సమయం పడుతుంది? ఈ లోపు పాపం పెళ్లి ముహూర్తం టైం దగ్గరకు వస్తుంది, చెయ్యాలా మానాలా అనే అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు చిన్న అమౌంట్ అనుకోండి, ఎవరో ఒకరి దగ్గర తీసుకుని ఏదో ఒకటి చేసి చెయ్యొచ్చు. పెళ్ళి అని అంటే ఎన్ని ఖర్చులు ఉంటాయి చెప్పండి. ఇప్పుడు ఇంత అమౌంట్ని మళ్ళీ ఎక్కడి నుండి తీసుకొచ్చి వాళ్ళు పెళ్లి చేయగలరు? కానీ ఏదైనా కూడా చాలా బాధాకర విషయం అండి. అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు కానీ బయట ఇండిపెండెంట్ హౌస్లు ఉన్న వాళ్ళైనా సరే సీసీ కెమెరాలు పెట్టుకోండి. అలాగే మీ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు అలాంటివి జరిగేటప్పుడు ఖచ్చితంగా ఇంట్లో ఎవరైనా ఉండేలాగా చూసుకోండి. మొత్తం ఇంటికి తాళాలు వేసి బయటకు వెళ్ళడం, షాపింగ్లకు వెళ్ళడం, లేదంటే ఇంట్లో సున్నాలు పెయింట్లు వేస్తున్నారని బీరువాలో పెట్టాం కదా తాళం వేసేవారని అలా పని వాళ్ళ మీద వదిలేసి మీరు ఎక్కడో ఉండడం, ఇలాంటివి అస్సలు చేయకండి. దొంగతనాలు అనేవి ఈ మధ్యకాలంలో ఎలా జరుగుతున్నాయో మనం అందరం చూస్తూనే ఉన్నాం. అయినా కూడా మన ఇంట్లో జరగదులే అన్నట్టు నిర్లక్ష్యంగా ఉంటున్నారు. ప్రతి ఒక్కరూ సీసీ కెమెరాలు పెట్టుకోండి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా జరిగింది అని అంటే పోలీసులు కంప్లైంట్ ఇచ్చామనంటే వాళ్ళని పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. పోలీసులు ఎంత చెప్పినా కూడా ఎవరూ వినిపించుకోవట్లేదు. ఏదైనా జరిగిన తర్వాత అప్పుడు ఆలోచనలోకి వస్తున్నారు తప్ప ముందు మంచి మాట చెప్తే మాత్రం ఎవరూ వినట్లేదు. అవి ఎక్కువ ఖర్చుతో కూడుకున్నవి కాదు. ఒక 10,000 20,000 పెడితే సీసీ కెమెరాలు పెట్టుకోవచ్చు. ఒక పెళ్ళింట్లో ఇంత డబ్బు నగలు పోవడం అని అంటే ఎంత కష్టమైన పని. మళ్ళీ ఎక్కడి నుండన్నా తెచ్చి పెళ్లి చేయాలన్నా కూడా అది సాధ్యమయ్యే పని కాదు కదా. నిజంగా అలాంటి కష్టం ఎవరికీ రాకూడదని కోరుకుందాం. ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి.